వెల్కమ్ టు జలదంకి మండలం గట్టుపల్లి చింతలపాలెం భూముల విషయంలో ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఎంఎల్ ఏ కాకర్ల సురేష్కి ఎటువంటి సంబంధం లేదని అలా ప్రచారం చేస్తున్న వారికి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదని కావలిలోని జర్నలిస్ట్ క్లబ్లో జలదంకి మండల తెలుగుదేశం నేతలు జయచంద్రారెడ్డి మధురెడ్డి అప్పలనాయుడు తెలిపారు అలా ప్రచారం చేస్తున్న వారికి తగిన రీతిలో బుద్ధి చెబుతామని అన్నారు ఈ కార్యక్రమంలో జలదంకి మండలం టీడీపీ నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఉదయగిరి శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ మీద ధర్మాజాగూడెం నుంచి వచ్చిన ఆయన ఒక ఆయన కృష్ణా జిల్లా నుంచి వచ్చిన ఆయన ఒక ఆయన వీళ్ళిద్దరూ వాళ్ళ వ్యక్తిగత లావాదేవీలు కావచ్చు వ్యాపారాలు కావచ్చు ఇంకేదైనా కావచ్చు వాళ్ళు చూసుకోలేని కానీ ఎక్కడికి వచ్చి పొలాలు కొని వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటా ఉదయగిరి ఎమ్మెల్యే గారి మీద నిందలు ఇటు మటుకు మంచి పద్ధతి కాదు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందువల్లంటే వాళ్ళు రెండు వేల పదిహేడు పంతొమ్మిది దాకా బ్యాంధీ షాప్ వ్యాపారాలు చేసుకున్నారు తర్వాత పొలాల్లో షేర్లు పెట్టుకున్నారు వాళ్ళ పొలాల షేర్లు పెట్టుకున్నప్పుడు ఎవరైనా పెద్ద మనుషులు పెట్టుకొని వాళ్ళకి ఏదైనా ఉంటే చేసుకోవాలి ఒకసారి ఎమ్మెల్యే దగ్గరికి వచ్చాడని చెప్తున్నాడు ఆయనే వచ్చినప్పుడు నీ అడ్రస్ అది ఇచ్చిపో నేను తర్వాత లోకల్ లీడర్లతో మాట్లాడి చెప్తానన్నాడు ఎమ్మెల్యే గారికి మేము అనుభవించాం సరే అది మనకు సంబంధించింది కాదు మన ఏరియాది కాదు వాళ్ళు అక్కడ ఏమేమి వ్యాపారాలు చేసుకున్నారో మనకు తెలీదు పొలాలు ఉండే మాట అని చెప్పాం నీ తోటలో మామిడికాయలు కోసం పోయారు ఇంకోటి కోసపోయారు ఎమ్మెల్యేకి ఏం సంబంధం నువ్వు ఇన్ని రోజుల నుంచి ఏడు ఉండవు ఏమైనా ఈ ఊళ్ళో ఓటర్గా ఈ మండలం ఎప్పుడైనా నువ్వు ఏమైనా కనపడ్డావా అలాంటి వ్యక్తి నువ్వు మా ఎమ్మెల్యే గారి మీద నిందాపోకలు చేయడం సరైన పద్ధతి కాదు మేము కూడా చెప్తున్నాం ఇక నుంచి ఎమ్మెల్యే గారి మీద కానీ వాళ్ళిద్దరూ ఎవరైనా సరే వచ్చి మాకు ఎమ్మెల్యే గుండా ఎమ్మెల్యే పోలీసు వాళ్ళకి చెప్పి మా పనులు ఆటంకాలు కలిగించేయని కానీ మాట్లాడితే జలదెంగి మండల తరఫున ప్రతి ఒక్కరూ కూడా ప్రతిఘటించి దానికి తగ్గ తీవ్ర పరిణామాలు చవిచోస్తారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చింది మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను జిల్లాలోనే ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉండే ఉదయగిరి నియోజకవర్గంలో జలదెంగి మండలంలో ఎక్కడెక్కడో బయట నుంచి కొంతమంది రైతాంగం అని చెప్పుకొని పేరు చెప్పుకొని వచ్చి గత ముప్పై నలభై సంవత్సరాలుగా కార్పొరేట్ వ్యవసాయం టైపులో బంజరు భూములు మెట్ట భూములు ఆనాటి పరిస్థితుల్లో తక్కువ రేట్లు కొనుక్కోవడం జరిగింది దాంట్లో పొలసంగా మామిడి ఇలాంటివి పెంచుకొని ఇప్పుడు అనవసరంగా అయి ఫలాలు ఇచ్చే స్టేజీలో గతంలో వాళ్ళు నాగాలంకలో చేసుకున్నారో లేక ఏలూరులో చేసుకున్నారో ఎక్కడో వాళ్ళిద్దరు కలిసి చేసుకున్నట్టు వ్యాపార లావాదేవీలు కూడా ఈనాడు జల్దెంక మండలంలోని రామార్పాడు చందలపాలెం పరిసర ప్రాంతాల్లో తోటల్లో కలుషితమైన వాతావరణం సృష్టించి ఈ లేనిపోని విషయాలన్నిటి కూడా మా శాసనసభ్యులైనటువంటి కాకర్ల సురేష్ గారికి అంటగట్టే కార్యక్రమాన్ని మేము అందరం కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ తిరస్కరిస్తున్నాం ఈ అంశాలకి మా పార్టీకి కానీ మా పార్టీలో పనిచేసే లీడర్లకు కానీ ఎక్కడ కూడా మేము ఇన్వాల్వ్మెంట్ అవ్వటం కానీ ఎమ్మెల్యే గారికి చట్ట పేరు వచ్చే కార్యక్రమాన్ని ఎక్కడ మేము ప్రోత్సహించలేదు మేమందరం కూడా ఈ ముఖంగా తెలియజేయడం ఏంటంటే వాళ్ళ సమస్యలు వాళ్ళ వ్యక్తిగత విషయాలుంటే వాళ్ళు చూసుకోవాలి తప్ప అనవసరంగా పార్టీ శాసనసభ్యుడైనటువంటి కాకర్లు సురేష్ బాబు గారి మీద అదేవిధంగా అధికార యంత్రాంగం మాకు సహకరించడం లేదా వాళ్ళ మీద పరోక్షంగా నిందారోపణ చేస్తూ ఇవన్నీ కూడా తిప్పి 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 తీసుకొచ్చి ఉదయగ నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి తెలుసు అని చెప్పడంలో వాస్తవ పరిస్థితులు అసలు నూటికి నూట ఒక్క పర్సెంట్ లేవు పైపెచ్చు వాళ్ళు ఈ నింద నీలాప నిందలన్నీ తీసుకొచ్చి మా ఎమ్మెల్యే గారికి వృద్ధాలని చూస్తే మాత్రం పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకులు ముక్త కంఠంతో వ్యతిరేకించి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ ముగుస్తున్నాను గట్టుపల్లి పంచాయతీలోని గట్టిపల్లి రెవెన్యూ గ్రామంలోనిది గట్టుపల్లి రెవెన్యూ గ్రామంలోనిది అది మొత్తం తొంభై ఎనిమిది ఎకరాలు పొలం దాంట్లో ఎనభై ఎనిమిది ఎకరాలు సదాశివరావు పేరు మీద ఉంది ఎనిమిది ఎకరాల తొంభై ఆరు సెంట్లు తలసల నరసింహరావు పేరు మీద ఉంది కానీ వాళ్ళిద్దరూ కలిసి అది నాకు ఒక ముప్పై ఎకరాలు నాకు అగ్నిమెంట్ రాసిందని చెప్పి తలసల నరసింహారావు గారు నాకు కూడా బాగుందని వాళ్ళిద్దరి మధ్య వివాదాలు తలెత్తుంది వాళ్ళిద్దరి మధ్య వివాదాలు తలెత్తేటప్పుడు సదాశివరావు అనే వ్యక్తి విజిల్లో ఇది ఎమ్మెల్యే గారు రమ్మి నుండి ఎమ్మెల్యే గారు చూపించుకుని డబ్బులు ఎత్తుకొని పోతున్నట్టుగా చెప్పాడు మేము ఒకటే చెప్తున్నాం మీరిద్దరు వ్యక్తుల మధ్య ఉండే తగాదాలకి మా ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేదు మా ఎమ్మెల్యే మీ కాయలు కోసుకునే స్థితికి లేడు మా ఎమ్మెల్యే గారు ఒక ఎన్ఆర్ఐగా వచ్చి మా ప్రజలకు సేవ చేయడానికి ఉన్నాడు మేము దీని పత్రికా ముఖం చెప్పేది ఏంటంటే మీరు ఏదైనా ఉంటే మీ సొంత విషయాలు మాట్లాడుకోండి మా ఎమ్మెల్యే గారి మీద నేలాపు నిందలు వేస్తే మాకు అనుచిత లబ్ధి వస్తుందని పిచ్చి పిచ్చి ప్రాణాపన అయితే బాగుండదు ఈ వెనక మాజీ ప్రజాప్రతినిధులు వారి సలహాదారులు యూట్యూబ్ ఛానళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ అతను వీళ్ళు ముగ్గురు కలిసి దీని వెనక నడిపించింది వాస్తవం ఇది ఆయన చెప్పినట్టు దీని వెనక అతను మా తెలుగుదేశం వ్యక్తి కాదు జలదెక్క మండలం నుంచి వచ్చిన వైసీపీ వ్యక్తి తెలుగుదేశం పురుదు పూసుకొని ఉన్నాడు అతనికి మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు మమ్మల్ని ఒక యూట్యూబ్ అతను అనవసరమైన ప్రేరే ప్రేరిత చేస్తున్నాడు అటువంటి బ్లాక్ మెయిల్కి మా పార్టీ కానీ మా ఎమ్మెల్యే గారు కానీ ఎటువంటి వాడికి భయపడేది లేదు బెదిరేది లేదు ఇంకొకసారి మా జోలికి వస్తే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా పత్రిక ముఖంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఎవరికి ఇక్కడ లోకల్గా ఉండే నాయకులకు కానీ ఎవరికి కానీ అసలు నా వరకు నేను ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా ఎట్లాంటి వాళ్ళు కూడా మేము కూడా చూడడం వాళ్ళని జరగలేదు అది మామూలుగా వచ్చినప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కుటుంబ వ్యవహారాలు ఆర్థిక వ్యవహారాలు వ్యాపార రీత్యా వచ్చినటువంటి తకరారులు అన్నిట్లో కూడా వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు కక్షలు పెంచుకొని ఆ కక్షలన్నింటినీ ఎవరి మీదలో ఎవరో పరిష్కరించలేదని ఎవరు ఇక్కడ ఎవరు పరిష్కరించాల్సిన అవసరం మాకు మాకు ఎవరికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ అవసరం లేదు అలాంటి పరిణామాలు వ్యతిరేకిస్తామే కానీ మేము ఎవరూ కూడా దగ్గరికి చేరం కానీ వాళ్ళు ఎమ్మెల్యే ఇప్పుడు కూడా చెప్పారు మా మీద మేమేమి ఎమ్మెల్యే గారు వ్యతిరేకిస్తున్నాడు వాళ్ళకి సపోర్ట్ నరసింహరావు గారికి సపోర్ట్ చేస్తున్నాడు అని సాంసరావు చెప్పడం కానీ వాళ్ళిద్దరు కూడా చాలా అనాదుచితమైన ఎవరో అపలమి అపనిందలేసి లబ్ధి పొందాలనుకోవటం చాలా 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 చెడ్డ చడ్డ ఉద్దేశంతో వాటి ఎవరో ప్రేరేపణతోటి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేయటం కూడా జరిగింది ఇవన్నీ లేకపోతే నిన్న ఎఫ్ఐఆర్ కట్టారు ఇప్పుడు దంతనం చేశాడు కాయలు కోసుకొని నేను సదాశివరావు కేసు పెడితే ఎఫ్ఐఆర్ కట్టారు ఎఫ్ఐఆర్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ప్రమేయం ఉంటే ఎఫ్ఐఆర్ కట్ట కట్టలేరు కదా ఎమ్మెల్యే గారు స్ఫూర్తిగా నరసివరావుకి సపోర్ట్ చేస్తుంటే ఇవాళ రెండు ఎఫ్ఐఆర్ కట్టడం కూడా జరిగింది మనం కావాలి జర్దిం పోలీస్ స్టేషన్లో అందువల్ల ఎవరి మీదనో ఏదో చేసుకొని ఇక్కడ ఎవరి మీద ఎమ్మెల్యే మీద కానీ లోకల్ లీడర్ల మీద కానీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైన లాభాల కోసం వేస్తే ఇక్కడ ఒకరి ఒకరిద్దరు కూడా ఎవరైనా వాళ్ళ ప్రలోభాలు వాళ్ళ డబ్బులకో డబ్బులు ఎక్కువ దానికో పాల్పడి ఉంటే కూడా మాకు కానీ మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా మేము ఎవరం కూడా దాన్ని హర్షిస్తాం మేము దాన్ని ప్రోత్సహించమని మీ సభాముఖం చెప్పుకుంటూ మా ఎమ్మెల్యే గారి ఎలాంటి పరిస్థితుల్లో ప్రతి విషయంలో పూర్తిగా అవినీతి పరంగా కాకుండా నిజాయితీగా అభివృద్ధి కార్యక్రమాలు ఏ రకంగా చేయాలి చెందాలని అనుభవాన్ని తీసుకొని అందరి యొక్క సలహాలు తీసుకొని ఈరోజు ముందుకు నస్తుంటే వ్యక్తిని ఎవరైనా విమర్శించినా వాళ్ళిద్దరు వ్యక్తులు ఇంకొకసారి ఎమ్మెల్యే గారిని కానీ ఆ కోట విషయంలో తెలుగుదేశం పార్టీకి కానీ ఏదైనా ఆపాదిస్తే క్షమించం ఇద్దరిని కూడా మేము ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా మీకు చెప్తాం